శ్రీ గురవే నమః. మనం ఎక్కడ జాగ్రత్త పడాలంటే మన మనస్సుకు నచ్చిన విషయాలు వినాలని మనం ఆరాటపడుతూ ఉంటాం. మన మనస్సుకు ఏది ఇష్టమో అదే మనకిష్టమని మనల్ని మనం మభ్యపెట్టుకుంటూ ఉంటాం. కానీ మనస్సు మనకు అహితాన్ని కలిగిస్తూ విషయ వ్యామోహాలను పెంచుతూ మన హితాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటే దానిని మనం గ్రహించకుండా మన మనస్సును సమర్థిస్తూనే ఉంటాం. మనలో ఉన్నటువంటి అరిషడ్వర్గాన్ని బలపరుచుకుంటూనే ఉంటాం. ఇదే మనకు మనం చేసుకునే అపకారం, హాని. ఈ విషయంలో మనం జాగ్రత్త పడాలి. ఎందుకంటే మనస్సు భగవంతుడి విషయంలో ఆసక్తిని కలిగి ఉండనంత వరకు, భగవంతుణ్ణి మనకు లక్ష్యంగా చూపించనంత వరకు మన శ్రేయస్సు విషయంలో మనకు ఎలాంటి సహకారాన్ని అందిస్తున్నట్లు కాదు. మరి దేహభావాన్ని బలపరుస్తూ ఈ శరీరమే మనం అనే అజ్ఞానాన్ని పెంచే మనస్సు మనకు అహితాన్ని కలిగించేది కానీ హితాన్ని కలిగించేది కాదు. ఈ శరీరాన్ని భగవత్ప్రాప్తికి శ్రేష్టమైనటువంటి సాధనంగా ఈ మానవ జన్మను దివ్యమైనటువంటి ఉపాయంగా మనం స్వీకరించి భగవంతుణ్ణి లక్ష్యం చేసుకోవాలి. మన శ్రేయస్సును అలక్ష్యం చేసుకోకుండా జాగ్రత్త పడాలి. ఎంతోమంది జీవులు భగవంతుడు మనకు ఏ శరీరాన్ని ఇచ్చాడో, ఎలాంటి ఇంద్రియాలనిచ్చాడో, ఎలాంటి మనస్సునిచ్చాడో, మరి ఇదే శరీరాన్ని, ఇదే మనస్సును, ఇదే బుద్ధిని పొందినటువంటి జీవులెందరో భగవంతుణ్ణి పొందారు. మరి వాళ్ళకేమీ వేరే ప్రత్యేకమైనటువంటి ఇంద్రియాలను ఇవ్వలేదు, మనస్సుని ఇవ్వలేదు. అంటే మనకు ఏ సౌకర్యం ఉందో, మనకు ఏ సదుపాయాలను ఇచ్చాడో, మనకు ఎలాంటి అవకాశాలను ఇచ్చాడో, వీటినే ఎంతోమంది జీవులు సదుపయోగం చేసుకొని ప్రకృతి మోహానికి గురి కాకుండా భగవత్ ప్రాప్తిని లక్ష్యం చేసుకొని ఆ సాధనలో వాళ్ళు కృతకృత్యులయ్యారు. మరి కబీర్ దాస్ కానీ, నానక్, తుకారాం, సూరుదాస్, మీరాబాయి, అట్లానే శంకరాచార్యులు వారు, రామానుజాచార్యులు వారు, నింబార్కాచార్యులు వారు, అట్లానే మాధ్వాచార్యులు వారు, వీళ్ళంతా కూడా మరి భగవంతుణ్ణి ఏ శరీరంతో ఆశ్రయించారో, ఏ మనస్సుతో స్మరించారో, మరి దివ్యమైనటువంటి భగవంతుణ్ణి మనం ఎలా స్మరించగలుగుతాము, మనం ఎలా ఉపాసించగలుగుతాము? భగవంతుడు ప్రాకృతమైన వాడు కాదు కదా, దివ్యమైన వాడు కదా. మన దగ్గర ఉన్న మనస్సు, ఇంద్రియాలు ఇవన్నీ కూడా ప్రాకృతమైనవే కదా. అంటే భగవంతుడి దగ్గర అపారమైనటువంటి దయ ఉంది. మీరే మనస్సుతో నన్ను స్మరిస్తారో, మీరే రూపాన్ని భావన చేస్తారో, ధ్యానిస్తారో, ఆ రూపాన్ని, ఆ ధ్యానాన్ని నేను దివ్యమైనదిగానే అంగీకరిస్తాను అంటున్నాడు. ఎందుకంటే మీరు దివ్యమైన రూపాన్ని ధ్యానించలేరు. దివ్యమైనటువంటి మనస్సును పొందిన తర్వాత కదా దివ్యమైన రూపాన్ని ధ్యానించగలిగేది. కానీ అంతవరకు భగవంతుడు తన దయతో, తన కృపతో మనం ఏ రూపాన్ని భావించినా అంటే అది భగవంతుడికి సంబంధించింది అని మనం భావశుద్ధిని కలిగి ఉండి భగవంతుడిని ధ్యానిస్తే, ప్రాకృతమైన మనస్సుతో మనం ఏ రూపాన్ని ధ్యానించినా భగవంతుడికి సంబంధించి అది ఆయన దివ్య రూపాన్ని ధ్యానించినట్లుగానే ఫలాన్ని ఇస్తాడు భగవంతుడు. మరి ఇంత కృపను జీవుల మీద ఆయన వర్షింపజేస్తూ ఉంటే మరి భగవన్ నామంలో ఎంత కృపను భగవంతుడు కలిగి ఉన్నాడు, ఆ నామరూపంలో మనకు అందుబాటులో ఉండి మన మీద ఎంత కృపను చూపిస్తున్నాడు అనేది కూడా మనం ఎంతవరకు గ్రహిస్తున్నాము. భగవన్నామాన్ని సాధారణమైన నామం అనుకుంటే పొరపాటు కదా. ప్రాకృతమైన నామం కాదది, దివ్యమైన నామం. నాం నామకారి బహుధా నిజ సర్వశక్తిస్తత్రార్పిత నియమిత స్మరణే నకాలః ఏతాదృశీ తవ కృపైవ భగవన్ మమాపి దుర్దైవ మీదృశమిహాజని నానురాగ. దాన్ని ప్రాకృతమైన నామం అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం ఇంకొకటే ఉంది. అది దివ్యమైన నామం. భగవంతుడు అపారమైనటువంటి దయతో తన దివ్య శక్తులను ఆ నామంలో నిక్షిప్తం చేశాడు. ఎంత కృపను వర్షిస్తున్నాడు జీవుల మీద. ఆ నామం విషయంలో అనురాగం లేకపోవడమే దురదృష్టం, దుర్దైవం. ఈదృశ మిహాజని నానురాగ. కాబట్టి మహాప్రభువు చెప్తున్నారు, ఆ నామం విషయంలో అనురాగం లేకపోవడమే దుర్దైవం, దుర్భాగ్యం, దురదృష్టం అని. కాబట్టి మన అదృష్టం, మన భాగ్యం భగవద్ అనుగ్రహాన్ని తెలుసుకోవడం, దాని యొక్క విశిష్టతను గ్రహించి ఆ స్పృహలో ఉండటం. కాబట్టి భగవన్ నామం రూపంలో భగవంతుడు స్వయంగా మనకు అందుబాటులో ఉన్నాడు. నామాన్ని మించిన మహామంత్రం ఇంకొకటి లేదు. ఎందుకంటే నామ సంకీర్తనానికి నియమాలేమీ లేవు. నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం ప్రణామో దుఃఖశమనః తం నమామి హరిం పరం. అంటే సమస్త దుఃఖాలను ఉపశమింపజేసేది, నశింపజేసేది నామ సంకీర్తనం. భక్తిని హృదయంలో కలిగి ఉంటే, భగవద్భక్తిని పెంపొందించుకుంటూ ఉంటే సమస్త దోషాలు నశిస్తాయి, తొలగిపోతాయి. హృదయం శాంతితో ఆనందంతో నిండిపోతుంది. కాబట్టి భగవంతుడి విషయంలో హృదయంలో అనురాగాన్ని కలిగించే భగవన్నామం విషయంలో మనం నిష్టను పెంపొందించుకుంటే మన జన్మను కాపాడుకోగలుగుతాం, మన లక్ష్యాన్ని సాధించగలుగుతాం. భగవంతుడే స్వయంగా తన నామరూపంలో ఉన్నాడు. అభేదత్వాత నామ నామినోహ, నామానికి నామికి అభేదత్వం చెప్పబడుతోంది, పద్మపురాణం చెప్తోంది.
కాబట్టి అవి రెండు భిన్నమైనవి కాదు. నామమే నామి, నామే నామం. అంటే నామాన్ని కలిగి ఉన్నవాడు నామము వేరు కాదు, రెండూ ఒకటే అని. కాబట్టి గోవిందుడు వేరు, గోవిందనామం వేరు కాదు. నారాయణుడు వేరు, నారాయణ నామం వేరు కాదు. కాబట్టి ఆ భగవంతుడే తన నామరూపంలో మనకు దగ్గరవుతున్నాడు. ఆ నామాన్ని గనక మనం కీర్తిస్తే ఆయన మన హృదయంలో ప్రకటమై తన యొక్క అనుభవాలను ఇస్తాడు అనే సత్యాన్ని మనం సదా ఆమోదించాలి, ఆ స్పృహలో ఉండాలి. ఇంత విశేషమైనటువంటి కృపను జీవుడు పొంది కూడా ఆ నామాన్ని తన ధనంగా, ధనం మదీయంతవ పాద పంకజం, అట్లానే యోనిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయమేని. మరి మనకు వ్యామోహం వేటి మీదో కాదు, భగవంతుడి మీద, ఆయన పాదపద్మాల మీద, పరమ పవిత్రమైనటువంటి పరమ మంగళకరమైనటువంటి ఆయన దివ్య నామం మీద మనకు వ్యామోహం కలగాలి. వాటిని మన ధనంగా భావించాలి. సదా మనం భగవంతుడి యొక్క ఉపకారాన్ని స్మరిస్తూ ఆ స్పృహలో ఆయన విషయంలో కృతజ్ఞతను కలిగి ఉండి ఈ జన్మ యొక్క విశిష్టతను భావిస్తూ సంతోషంగా ప్రశాంతంగా మన మనస్సును ఉద్వేగానికి లోను కానివ్వకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ మన జీవన ప్రయాణాన్ని భగవంతుడి దిశగా సాగేలా జాగ్రత్త పడాలి. అంటే మన స్మరణం, మన యొక్క లక్ష్యం, మన ప్రయోజనం భగవంతుడు అనే నిశ్చయాన్ని సదా కలిగి ఉండాలి. ఎందుకంటే జీవుడు ఈ ప్రయాణం చేస్తోంది ఆనందాన్వేషణ కోసం. అంటే ఆనందాన్ని అన్వేషిస్తున్నాడు, దుఃఖాన్ని కాదు. మరి భగవదితరమైనటువంటి విషయాలలో ఆసక్తి దుఃఖాన్ని కలిగించేది, భగవంతుడి విషయంలో అనురాగం దుఃఖాలను దూరం చేసేది, పరమశాంతిని పరమానందాన్ని కలిగించేది. జీవుడు దివ్యమైన వాడు కాబట్టి జీవుడు కోరుకునే ఆనందం కూడా దివ్యమైనది. భగవత్ ప్రాప్తితోనే ఆనంద ప్రాప్తి సాధ్యమవుతుంది. కాబట్టి దివ్యానందాన్ని పొందే మన లక్ష్యాన్ని, మన ప్రయోజనాన్ని అలక్ష్యం చేయకుండా జాగ్రత్త పడటం, అందులో భాగంగా భగవన్నామం మీద రుచిని పెంచుకోవడం, భగవంతుడి యొక్క కృపను ఆ నామాన్ని గ్రహిస్తూ ఆయనను స్మరిస్తూ ఆ భావాన్ని సదా మనం కలిగి ఉండాలి. ఈ స్పృహలో మనం మన జీవితాన్ని గడిపితే, అంటే భగవంతుడు మన హృదయంలోనే ఉన్నాడు, ఆయనలోనే మనం ఉన్నాము. ఆయన మనకు తన నామరూపంలో దగ్గరయ్యాడు. నామం భగవంతుడి యొక్క అవతారమే. భగవంతుడు స్వయంగా తన విశేషమైన కృపను నామరూపంలో మన మీద చూపిస్తున్నాడు. ఈ జ్ఞానం ఆ నామాన్ని గ్రహించేటప్పుడు మనం కలిగి ఉండటం, అట్లానే ఆ నామస్మరణలో భగవంతుడి యొక్క రూపాన్ని ధ్యానించటం. అంటే కేవలం వాక్కుతో నామాన్ని గ్రహించటమే కాదు, మనస్సు ఆయన రూపాన్ని ధ్యానించటం, మనస్సు ఆయన ఉపకారాన్ని స్మరించటం, లోపల మన హృదయం ఆ భావంతో ఆనందానుభవాన్ని పొందటం, ఆయన యొక్క సాన్నిహిత్యాన్ని, అంటే భగవంతుడు మనకు చాలా సన్నిహితంగా ఉన్నాడు అనే భావాన్ని, నిశ్చయాన్ని కలిగి ఉండటం. ఈ సంకల్పాలు మన మనస్సును నిర్మలంగా మలచేవి, మన హృదయానికి ధైర్యాన్ని ఇచ్చేవి. హరయే నమః, గురవే నమః.